ఎన్నికల కమిషన్ మీద దేశమంతా వ్యతిరేకతంగా ఉందని మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒంగోలు చాలా దేశమంతా ఒంగోలు మీద దృష్టి పెడితే ఒంగోలుని చాలా అంటే నాటకాలు ఆడి ఇది డ్రామాలు ఆడి డ్రామాలు ఆడడం మొదలుపెట్టింది ఎన్నికల కమిషను. అంటే వాళ్ళు 2024లో జరిగిన ఓటింగ్ శాతాన్ని కౌంట్ చేయాలి వీవీప్యాట్లు అని బాలినేని శ్రీనివాసరెడ్డి పిటిషన్ వేస్తే మేము మాకు పోలింగ్ చేసి మేము మీకు ఈవీఎంలు పనిచేస్తున్నాయి లేదో చూపిస్తామని ఎన్నికల కమిషను డ్రామాలు ఆడడం చూస్తే దీంతో బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా రివర్స్ అవ్వడంతో ఎన్నికల అది మాకు ఆగిపోయింది. ఎన్నికల వీవీప్యాడ్లో మాక్ పోలింగ్ అనేది ఆగిపోయింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. బెడ్స్ కొట్టింది. ఇప్పుడు ఇది చూస్తూ ఉంటే తప్పకుండా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయి, ఈవీఎంలు మోసం జరిగిందని తెలుస్తూ ఉంది. ఎందుకు ఇలా ఎన్నికల కమిషన్ తప్పించుకొని తిరుగుతూ ఉంది, ఎందుకు భయపడతా ఉంది అనేది ఇప్పుడు అర్థమవుతూ ఉంది ప్రజలందరికీ. బెడ్స్ కొట్టిందని చెప్పాలి మాక్ నాటకం అనేది. ఈవీఎంలో అవకతవకలు జరిగాయని ఈసీకి బాలినేని ఫిర్యాదు చేసి ఈవీఎంలను వీవీప్యాట్ల స్లిప్పులతో సరిపోల్చాలని దరఖాస్తు చేసుకున్నారు. ఇందుకు బదులుగా మాక్ పోలింగ్కు కలెక్టర్ సన్నద్ధం నిరాకరించారు వైఎస్ఆర్సీపీ మాక్ పోలింగ్కి. సో ఆగిపోయింది ప్రక్రియ ఇంతటితో. ఈవీఎంలపై సర్వత్రా నెలకొన్న అనుమానాలను నిర్విక్త చేసి పారదర్శకంగా వ్యవహరించాల్సిన ఎన్నికల సంఘం అందుకు విరుద్ధంగా సుప్రీం ఆదేశాలను బేఖరారు చేస్తూ మాక్ పోలింగ్తో మభ్యపుచ్చేందుకు చేసిన ప్రయత్నాలను వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ప్రతిఘటించడంతో సోమవారం ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఒంగోలు నియోజకవర్గ పరిధిలోని ఈవీఎంల అవకతవకలు జరిగాయనే అనుమానాలతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల కమిషన్ ఈసీకి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంలో పోలింగ్ రోజు నిర్వహించిన ఈవీఎంలలో 12 కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల ఓట్లు, వీవీప్యాడ్లు, స్లిప్లను పరిశీలించడానికి బదులుగా డమ్మీ బ్యాలెట్లతో కేవలం మాక్ పోలింగ్ నిర్వహించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. దీనిపై వైఎస్ఆర్సీపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ మాక్ పోలింగ్కు నిరాకరించింది. డమ్మీలతో మాక్ పోలింగ్ నిర్వహిస్తే ఎలాంటి ఉపయోగం లేదని, అది తమకు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని లిఖితపూర్వకంగా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో మాక్ పోలింగ్ ప్రక్రియ ఆగిపోయింది. అనంతరం కలెక్టర్ దీన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. ఈసీ నుంచి తిరుగు సమాధానం రాలేదు. కాగా ఎన్నికల సంఘం ఎస్ఓపి ప్రకారం మాక్ పోలింగ్కు ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈవీఎంలపై నెలకొన్న అనుమానాలు, ఆరోపణలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్దేనని స్పష్టం చేశారు. మాక్ పోలింగ్ నిర్వహణకు సన్నద్ధం కావడాన్ని ఈ బట్టి ఈవీఎంలపై అనుమానాలు మరింత బలపడుతున్నాయని చెప్పారు. అభ్యర్థుల అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఈసీదేనని తెలిపారు. హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తారని బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఎన్నికల ఫలితాలను రీవెరిఫికేషన్ చేయాల్సిందేనని ఆయన ఈసీని కోరారు. పూర్తి వివరాలు ఏంటంటూ కూడా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఈవీఎంలు, వీవీప్యాట్ల తనిఖీ, పరిశీలన చేయకుండా వాటి స్థానంలో మాక్ పోలింగ్ నిర్వహించేందుకు గత నెల 16వ తారీఖున జారీ చేసిన టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ TSOP పై పూర్తి వివరాలు తమ ముందు ఉంచాలని సోమవారం హైకోర్టు కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను మంగళవారానికి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు ఉత్తర్వులు జారీ చేశారు. మరి చూడాలి సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ, ఎందుకంటే ఎందుకు ఇంత భయపడుతూ ఉంది ఈసీ ఇలా చేయడంతో ఇప్పుడు ఈ పెద్ద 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 అనుమానం జరుగుతుంది. పెద్ద పెద్ద భారీగా ట్యాంపరింగ్ జరిగినట్లు ఈవీఎంలు తెలుస్తూ ఉంది. మరి చూడాలి దీనిపైన మరి సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందో.